Welcome to Vanaja Nag. ఈరోజు మనము సగ్గుబియ్యము బియ్య పిండితో వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు నీళ్ళల్లో కడుక్కుందామండి. ఎందుకంటే దుమ్ము అవి ఉంటాయి కదా. బాగా 2-3 సార్లు నీళ్లు కడుక్కుని ఇలా వంచేద్దాము, నీళ్లు వంచేసేద్దాము. 2-3 సార్లు అయినాక మళ్ళా మనము దాంట్లోకి నీళ్లు వేసి పెట్టాలండి. అంటే ఒక సగ్గుబియ్యం వేసామంటే 2 గ్లాసులంతా నీళ్లు వేయాలండి. అంటే 1కి 2 నీళ్లు వేసి పెట్టాలి. ఇలా పెట్టి మూత పెట్టేద్దాము. ఫుల్ నైట్ పెట్టేద్దామండి. రేపు పొద్దున చేద్దామంటే ఇవాళ నైటు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, దీనికి నేను 4 కొలతలు, అంటే ఒక్కటి సగ్గుబియ్యం అయితే 4 పిండి కాబట్టి 4 కొలతలు ఇది తీసుకున్నాను. ఒక్కొక్క కొలతకు 2.5 కప్పు నీళ్లు వేసుకోవాలండి. ఒక కప్పు పిండి అయిందంటే 2.5 కప్పు నీళ్ళు వేసుకోవాలి. అలా ఇప్పుడు 4 కప్పులు పిండి వస్తుంది కాబట్టి మనము 10 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఈ చెంబులో 2.5 కప్పు నీళ్లు పడుతుంది, అందుకని నేను 4 సార్లు అలా వేసుకున్నాను. ఈ సగ్గుబియ్యం చూడండి రాత్రంతా నానింది కదా, ఇప్పుడు బాగా ఇలా పిసికేసేసి చూడండి, చేత్తో నలిచినామంటే నూక కూడా మిగలదండి, అంత బాగా మెత్తగా అయిపోయి ఉంటుందండి ఇది. ఇలా ఇంకోసారి చేత్తోనే మనము మ్యాష్ చేసేద్దాము. చేసుకునింది అయినాక అటువైపు నీళ్లు ఉంచినాం కదండి, దానికని మనము పచ్చిమిర్చి అవి రుబ్బుకుందాము. ఆ పచ్చిమిర్చి రుబ్బి అందులోకి వేసుకుని తర్వాత ఇవన్నీ వేసి ఉడికించుదామండి. ఇప్పుడు చూడండి, ఓ 10 పచ్చిమిరపకాయలు ఇందులోకి వేసి నేను మిక్సీ చేస్తాను. మిక్సీ బాగా నున్నగా పట్టుకోవాలండి, పేస్ట్ లాగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాక మరి దీంట్లో కలపాలి. ఇప్పుడు ఆ నీళ్లు పెట్టినాను చూడండి, అందులోకి ఓ చిన్న గరిటెడంతా నూనె వేసాను. నూనె వేస్తే మనకు పిండి గంటలు కట్టదండి, అందుకని ఇలా. ఇప్పుడు అది బాగా ఉడుకుతుంది కదండి, చూడండి ఉడుకుతూ ఉంది ఆల్రెడీ. గరిటె వేసాను కాబట్టి ఇంకా బాగా నురగ వచ్చేసి లోపలంతా కూడాను బుడ్లు వస్తుంది కదండి ఉడికేది. అప్పుడు మనము ఈ దీన్ని వేసేసుకుందామండి. సగ్గుబియ్యము నానబెట్టిన దాన్ని వేసుకుని బాగా కలిపెడుతూ ఉండాలండి. కలిపెట్టకపోతే మనము అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత దళసరిగా ఉండే పాత్ర కూడా తీసుకోవాలి మనము. నేను కుక్కర్ తీసుకున్నాను. సో లావుపాటి పాత్ర తీసుకున్నామంటే ఇది ఎక్కువ మాడదు. కాకపోతే చేయికి ఇలా కలుపుతూనే ఉండాలండి మనము. కలుపుతూ ఉంటే అది ఉడికే కొద్దీ మనకు కలర్ కూడా ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తుందండి ఆ నీళ్ళంతా ఉడికినాక.
ఇవి ఉంటాయి కదండి, చూడండి బాల్స్ లాగా ఉంది కదా, అది చేంజ్ అవుతా ఉంది చూడండి కలరు. బియ్య పిండిని మనం కొలిచి వేరే గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు చూడండి 2 గిన్నెలు వేసినాను నేను, ఇంకా మూడో గిన్నె వేస్తున్నాను, ఇంకా ఒకటి కూడా వేసేసుకుంటానండి ఆ గిన్నెలోకి. అంటే 4 గిన్నెలు బియ్య పిండి వేసుకున్నాను. ఇక్కడ ఒక గిన్నె ఇది వేసినాము చూడండి, సగ్గుబియ్యము మనకు ట్రాన్స్పరెంట్ అవ్వడము తెలుస్తూ ఉంది అది ఉడుకుతూ ఉంటే. ఇప్పుడు ఇందులోకి మనము ఈ పచ్చిమిర్చి రుబ్బినాం కదండి, దాన్ని కూడా వేసేద్దాము. చూస్తున్నారా మీరు ఎలా చేంజెస్ తెలుస్తూ ఉంది. బాగా 3 పొంగులు వచ్చేదాకా ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి ఆ ఉడికిండేది కూడా మెత్తగా అయిపోతుంది, మనకు క్లీన్గా తెలుస్తుంది. నువ్వులు వేస్తున్నా అండి నేను, తెల్ల నువ్వులు, నైలాన్ నువ్వులు వేసుకోవచ్చు, లేదో మీరు నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను తెల్ల నువ్వులు ఉన్నాయని వేసాను. జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ ఇది ఉడికేటప్పుడు వేసుకోవాలండి, లాస్ట్లోకి, ఫస్టే వేసేయకూడదు, కలర్ వచ్చేస్తుంది. పచ్చిమిర్చి కూడా వేసేసాను చూడండి ఆ పేస్టు. ఇప్పుడు ఇంగు వేస్తున్నాను. ఇంగు వేసి ఉప్పు కూడా వేసేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకోవాలి, సాధ్యమైనంత తక్కువ వేసుకోవాలండి ఉప్పు. ఎక్కువ ఉప్పు వేసినామంటే వడియాలు ఎప్పుడు కూడాను వేగేటప్పటికి ఇంకా ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుందండి, అందుకు చూసుకొని వేసుకోవాలి కరెక్ట్గా. ఇలా మనము కదుపుకుందాం. ఇది చూడండి ఆ జీలకర్ర అవి వేసేటప్పటికి పచ్చిమిర్చి అంతా కలరు డిఫరెంట్గా తెలుస్తూ ఉంది మనకు, పైన అది ట్రాన్స్పరెంట్ అవుతూ ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి పిండి వేసేద్దామండి. ఆ కొలిచి పెట్టుకున్న పిండి అంతా కూడాను ఇందులోకి వేసేసి తర్వాత మూత పెడదాము. మూత పెట్టి కాసేపు ఉడికినాక మళ్ళా మనము దాన్ని కలుపుకోవాలండి. ఫస్టే పిండి వేసుకుంటూ కలపకూడదు, ఉంటలు ఉంటలు కట్టేస్తుంది. కాబట్టి మనము ఇలా పిండి అంతా వేసేసుకుని కాసేపు అయినాక మూత పెట్టినాక చూడండి ఇప్పుడు ఉడికే తెలుస్తూ ఉంది. పిండి అంతా లోపలికి వెళ్ళిపోయి ఆ నీళ్ళంతా కూడాను పైకి వచ్చేస్తూ ఉంది కదా. ఇప్పుడు అది పిండి లోపల పిండి కూడా బాగా ఉడికింటుంది కాబట్టి ఇలా మనము కలుపుకోవాలి, బాగా గంటలు లేకుండా కలుపుకోవాలండి మనము. కలుపుకున్నాక తర్వాత కాసేపు అయినాక మూత పెట్టేద్దామండి. ఇలా కలిపేసి దీన్ని మనము సిమ్లో పెట్టాలండి. ఇప్పుడు ఎక్కువ హైలో పెట్టినామంటే అడగంటుతుంది. మూత పెట్టేశాను ఇప్పుడు నేను. కాసేపు ఇలా సిమ్లోనే పెట్టి ఉడికించినాక ఆ ఆవిరికి కూడా బాగా ఉడుకుతుందండి. కిందకు దించుకుని మనం ఇలాగా దీన్ని బాగా కలుపుకోవాలండి. అంటే కెలకడమని అంటాము, ముద్ద కెలకడం అంటాం కదండి, అలాగా. లేకపోతే కలపడం అన్న అంటుంది. ఇది బాగా కలిసింది కాబట్టి ఉంటలు కూడా లేదు దీంట్లో. బాగా ఇలా మనం పిసికితే తెలుస్తుంది చూడండి, చేతికి అంటుకోకుండా వచ్చిందంటే ఇది బాగా ఉడికింది అని అర్థము. ఇప్పుడు నేను మిద్దె పైన ఓ పంచ ఆరవేసినానండి, తడి చేసి ఆరవేసినాను నేను. ఆ పంచ మీద మనము దీన్నంతా కూడా ముద్దలు చేసి ఈ చక్కిలాల పీటలోకి వేసి పిండుకుందామండి.
ఇప్పుడు ఈ కుక్కర్లోందంతా తీసి ఇలా గిన్నెలోకి వేసుకుందాము. గిన్నెలేకైనా వేసుకోవచ్చు, లేదా ప్లేట్లోకి వేసి కూడా బాగా మనము పిసుక్కోవచ్చండి. ఫస్ట్ గిన్నెలోకి వేసి నేను ముద్దలు చేస్తాను. చిన్న చిన్న ముద్దలు చేసుకుని మనము చక్రాల పీటలేక అది పట్టేంత సైజు ఉంటే చాలండి. దాన్ని బట్టి మనము ముద్దలు చేసుకోవాలి. తర్వాత మూత పెట్టాలండి కుక్కర్కు, ఎందుకంటే అది ఆరిపోకూడదు. మూత పెట్టేసినామంటే ఆ వేడికి అది బాగానే అలానే ఉంటుంది, లేదా ఎండినట్టు అయిపోతుందండి. చూడండి, ఇది బాగా నలిచి మనం ఇలాగా చేసుకున్నామంటే ఉంటలు ఏమన్నా అకస్మాత్ ఉంటే కూడా అది పోతుందండి. కాబట్టి ఇలా చేసేసుకుని చూడండి, చక్కిలాల పీట ఇలా తీసుకున్నాను నేను. సింగిల్ ఉండేది, హోల్ ఉండేదాన్ని తీసుకున్నాను నేను. దీంట్లోకి ఇప్పుడు మనము ఆ పిండి కలిపినాం కదండి, ఆ పిండిని ఇందులోకి పెట్టి మనము పిండుకుందామండి. ఈ పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగా వస్తుందండి మురుకులు కూడాను. చూడండి, ఇలాగా హోల్ నుంచి వస్తుంది కదా, మనం పిండుకోవడము తెలుస్తుంది మీకు. మామూలు చక్కిలాలు పిండినట్టేనండి. నేను అది సింగిల్ తీసుకున్నా కాబట్టి చక్కిలాల షేపు చేసుకుంటున్నాను వడియాలే అయినా కానీ. ఇలా ప్లేట్లకు కూడా వేసి మనము బాగా దీన్ని పిసుక్కుని తర్వాత మనము చేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసుకుందామండి. ఆ పీటకి ఎంత పడుతుందో దానికి కరెక్ట్గా చేసుకుందాం మనము. దీన్ని ఇప్పుడు అందులో ఉంచి మనము మరి వడియాలు పిండుకోవచ్చండి. ఈ వడియాలు చాలా బాగుంటుందండి. మనం కురుకురేలు అవి ఇవి కొనే బదులు ఇంట్లో చేసుకున్నామంటే పిల్లలకు సాయంత్రము స్కూల్ నుండి వచ్చినాక గోళిచ్చిస్తే లేదో అన్నంతో పాటు తినడానికి అన్నిటికీ కూడా ఇది బాగుంటుందండి. ఉప్పు కారం ఇంగువ అంతా వేసినాం కాబట్టి చాలా బాగుంటుందండి. చూడండి, మీరందరూ కూడా చేసి చూడండి, మీరు ఎలా చేస్తారో చెప్పండి. చూడండి, ఇలా ఇప్పుడు పిండినాను నేను. ఈ దీనిపైన పంచె పైన పిండినాను కదా, అంతా ఫుల్ ఇలాగే పిండేసుకున్నానండి. పంచె అంతా 1.5 పంచెకైందండి. ఇంకొక వేరే సగం పంచె పక్కన పెట్టుకున్నాను చూడండి, దాంట్లో కూడా నేను వడియాలంతా పిండుకున్నాను. సో అవి ఎండబెట్టినాక దాన్ని గోళిచ్చి మనము ఎలా చేయాలో చూపిస్తాను మీకు. అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసి ఉంటుంది, కొత్త వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు నండి. చూడండి, ఇలాగా ఉంచేసాను. ఒకటే రోజులోనే ఎండిపోయిందండి ఇది బాగా. ఓ కేజీ తీసుకున్నానండి నేను. ఓ కేజీ పిండి, తర్వాత 300 గ్రాములంతా సగ్గుబియ్యం అండి. అంతకు ఇంత అయింది నాకు. సో దీన్ని ఇప్పుడు మనము బాగా సాయంత్రం వరకు ఒకటే రోజుకే ఎండిపోయిందండి ఇది. ఎండలు బాగున్నాయి కాబట్టి చూడండి, ఎండిండేదాన్ని మరి నేను మధ్యాహ్నమే తిప్పేసినాను. తిప్పేసి మళ్ళీ ఆరబెట్టినాను. తర్వాత బాగా ఎండిపోయింది. ఎండిందే దాన్ని కూడా నేను చూపిస్తున్నాను చూడండి మీకు ఎంత బాగా ఎండిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని గోళించుకుని తినడమే తరువాయండి. మీరందరూ కూడా ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇలా వడియాలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనము. ఇంకోటి, మన ఇంట్లో మన సొంతంగా చేసుకున్నాము ఇంట్లోనంటే ఇదే సాటిస్ఫాక్షనే వేరేనండి. చూడండి, బాగా ఎండిపోయింది ఇది. ఇప్పుడు గోళించుకుందాము. మనము మధ్యాహ్నం తెల్లవారితోనే వేసేసినామంటే మధ్యాహ్నము 3 గంటలప్పటికే ఇది ఎండిపోతుందండి. మళ్ళీ ఇలా తిప్పేసి పెట్టేసుకుంటే ఫుల్ సాయంకాలము మనం గోళించుకుని తినేసేయచ్చండి. అదొక ఖుషి అండి. కొత్తగా చేసిన వడియాలు కానీ ఉప్పు మిరపకాయలు కానీ ఆ రోజుకి ఆ రోజు చేసుకుని తింటే చాలా ఖుషి అండి. ఇది ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. పొద్దున్న వేసింటే సాయంత్రం అప్పటికి అయిపోయింది చూడండి. ఇప్పుడు సాయంత్రం 5:30 అయింది. ఇవన్నీ తీసేసాను నేను. బాగా ఎండిపోయిందండి ఇది. ఇప్పుడు దీన్ని నూనెలో మనము వేపుకుందామండి. చూడండి, స్టవ్ పైన నేను నూనె ఉంచినాను. ఈ నూనె బాగా కాగినాక వేసినామంటే బాగా పొంగుతుందండి ఇవి, లేకపోతే పొంగదు. ఇప్పుడు చిన్న ముక్క వేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, నూనె కాగలేదు కాబట్టి ఇంకా అది ఏమి ఇది లేకుండా ఎలా వేసింది అలాగే ఉంది కదా. నూనె కాగే కొద్దీ అది కొంచెం చేంజ్ వస్తుంది. అయినా కానీ మనకు నూనె ఎక్కువ లాగుతుందండి. ఎక్కువ పెద్ద పెద్దది వేసేసినామంటే నూనె కాకుండా నూనె లాగుతుంది, తర్వాత అది తినబుద్ధి కాదండి మనకు. కాబట్టి నూనె బాగా కాగినాక మనము వేసుకుందాము. నేను నూనె కాగిందండి, 2 వేసుకున్నాను. ఇది నూనె కాగితే ఇలా నొరగొస్తుందండి మనకు. చూడండి, వేయగానే ఇలా బాగా వేగిపోతుంది, పైకి లేస్తుందండి. మనకు డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి, ముందు వేసిన దానికి ఇప్పటికే. ఇలా ఇప్పుడు బాగా అయిపోయింది ఇది. ఇవి తీసేద్దాము. మరి ఇంకొకటి వేసానండి. ఇలాగే మనకు బాణల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి, ఇంత అంత అనేది ఏం లేదు. నూనె బాగా కాగింది అయినాక, అంటే పొగలు రాకూడదండి, కాగగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము దీన్ని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిపోతుంది. చాలా క్రిస్పీగా ఉందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, తుంచితే ఎలా తునిగిపోతుందో, పౌడర్ లాగా అయిపోతుందండి. మనం గట్టిగా నొక్కినామంటే అంత బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.